వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో. కనివిని ఎరుగని పంథా జయ జయ జగమంతా, వెనుదిరుగని అడుగంటే తనదే, వికసించిన స్వప్నాలే తన సంకల్పాలంట, చిగురించిన ఆశలతో పులకించేనంట. తన జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో. కవచం లేని కర్ణుండో, కడలిని కదిపిన రాముండో, గంగను మోసే ఈశుండో, సంగ్రామంలో భీష్ముండో, సేద్యంలో బలరాముండో, కొండను ఢీకొన భీముండో.
రేపు అమరావతిలో జరిగే అమరావతి పునర్ప్రారంభ కార్యక్రమానికి గౌరవనీయులు భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT శాఖ మంత్రులు మా యువ కిషోరము నారా లోకేష్ బాబు గారు, అందరూ కూడా రేపు జరిగే మీటింగ్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, అమరావతి భవిష్యత్తు రేపు గౌరవ ప్రధానమంత్రి గారు ప్రజలకి ఆయన యొక్క సందేశాన్ని రేపు ఇస్తున్నారు. ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా రేపు మన ఆంధ్రప్రదేశ్కి భారత ప్రభుత్వం నుంచి మన రాష్ట్ర భవిష్యత్తు కోసం నిర్ణయాలు వెలువడతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఆ యొక్క మీటింగ్ని చూడాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటూ, ఇవాళ ఆదోని నియోజకవర్గం నుండి గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ మీనాక్షి నాయుడు గారి ఆధ్వర్యంలో రెండు బస్సులు అంటే దాదాపు వంద మంది ఇక్కడి నుంచి బయలుదేరడం జరుగుతూ ఉంది.
నాకు పంపించండి.
అలాగే బీజేపీవి రెండు బస్సులు, జనసేనది ఒక బస్సు కూడా ఇవాళ బయలుదేరుతూ ఉంది.
ఏ లేదు, మనం చెప్పినాం వాళ్ళు ఈడుండే బస్సు
ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే సోషల్ మీడియా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గౌరవ ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి, వారి కింద ఉన్న సిబ్బంది మొత్తానికి, ఆర్టీసీ వాళ్ళకి అందరికి కూడా ఈ ప్రోగ్రానికి వాళ్ళంతా సహకారం కూడా ఉన్నది కాబట్టి ఆ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశము ఇచ్చిన మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెండున్నర ఫుల్ ముప్పై ఐదు మంది పైన
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మీనాక్షి నాయుడు గారి నాయకత్వం, మీనాక్షి నాయుడు గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మాట్లాడే ఈరోజు ఆదోని నియోజకవర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ మీనాక్షి అన్న గారి ఆధ్వర్యంలో దాదాపు వంద మంది అమరావతి పునఃప్రారంభ కార్యక్రమానికి బయలుదేరడం జరిగింది. మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు రేపు మన రాష్ట్రానికి రాబోతున్నారు కాబట్టి ముందుగా ఆంధ్ర రాష్ట్రం తరఫున, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తరఫున, అలాగే కూటమి ప్రభుత్వం తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అమరావతిలో ఈ ప్రోగ్రాం పెట్టడానికి ఉద్దేశం ఏమంటే, గతంలో ఐదేళ్లలో చూసాం జగన్మోహన్ రెడ్డి ఎక్కడ చూసినా విధ్వంసమే.
జగన్మోహన్ రెడ్డి మంత్రులు కూడా ఎంతో విధ్వంసాన్ని అమరావతిని చెడగొట్టారు, అమరావతిని శ్మశాన వాటికతో పోల్చారు. కాబట్టి ఈరోజు అమరావతిని పునఃప్రారంభించి ప్రపంచానికి అమరావతి అనేది ప్రఖ్యాతిగా తెచ్చేందుకు మన నారా నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, నరేంద్ర మోడీ గారు అయితేనేమి, అలాగే చెప్పాము డబల్ ఇంజన్ సర్కార్ అనేది, డబల్ ఇంజన్ సర్కార్ ప్రభావం ఎలా ఉంటుందో ఈ సాక్షాత్తు ఈ అమరావతితోనే చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మన ఏపీకి రెండు కళ్ళు, ఒకటి అమరావతి, ఒకటి పోలవరం. నెక్స్ట్ రాబోయే విడతలో పోలవరం కూడా పూర్తి చేసి రెండు వేల ఇరవై ఏడుకు రాష్ట్రంలోని యావత్తు తాగునీటికైతేనేమి సాగునీరు అయితేనేమి అందించి దాన్ని కూడా ప్రజలకు జాతికి అంకితం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా కంకణం నిర్ణయించుకున్నాడు. అలాగే మనం చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులని చెప్పి జనాలందరూ ఆంధ్ర రాష్ట్రాన్ని అంతా పిచ్చి తుగ్లక్ పరిపాలన చేసి గతంలో సర్వనాశనం చేశాడు. ఇప్పుడు మేము ఒకటే చెప్పాం, ఎలక్షన్ల ముందు చెప్పాం, ఒకటే రాజధాని అని చెప్పాం. ఆ ఒకటే రాజధాని అని చెప్పినందుకే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఆంధ్ర ప్రజలు ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. చెప్పిన విధంగా విశాఖపట్నాన్ని IT రంగంలో ముందుకు తీసుకోబోతున్నాం. మీరు చూస్తున్నారు టీసీఎస్ అయితేనేమి, గూగుల్ అయితేనేమి, లూలు మాల్ అయితేనేమి గతంలో ఎన్నో సంస్థలు వెను వెనక్కి వెళ్ళిపోయాయి. ఈరోజు మనం హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ సాఫ్ట్వేర్కి ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, మన విశాఖకే వస్తున్నారు. కర్నూలుకి, అలాగే కర్నూలుకి న్యాయ రాజధాని వస్తుంది. తర్వాత తర్వాత అనంతపూర్కి కియా మోటార్స్ లాంటి ప్రాజెక్టు కూడా మనకు సోలార్ ప్రాజెక్ట్స్ అయితేనేమి, ప్రతి ఒకటే చంద్రబాబు నాయుడు ఆలోచన, కూటమి ప్రభుత్వం ఆలోచన ఏమంటే ప్రతి జిల్లాని అభివృద్ధి చేయాలి, ఆ జిల్లాలో ఉండే స్థానికులకు అక్కడే ఉద్యోగాలు కల్పించాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు కూటమి ప్రభుత్వం తెలియజేస్తుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ఆదోని కూడా అభివృద్ధి చెందుతారని చెప్పి ఆశిస్తున్నాం. దయచేసి ఇప్పుడు వెళ్తున్నటువంటి కార్యకర్తలు, నాయకులందరూ కూడా బస్సులో జాగ్రత్తగా వెళ్ళి మళ్ళీ అలాగే సురక్షితంగా ఆదోని రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. అలాగే మన ఆదోని అంటేనే ఎప్పుడు కూడా క్రమశిక్షణ గల పార్టీ, మనం క్రమశిక్షణ గల నాయకుడి కింద పనిచేస్తున్నాం కాబట్టి మనం క్రమశిక్షణతో వెళ్ళి క్రమశిక్షణతో రావాలని చెప్పి, అలాగే మాకు సహకరించినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సభ విజయవంతం కావాలని చెప్పి కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, కొంకా మీనాక్షి గారి నాయకత్వం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, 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 జై హింద్, జై జై అమరావతి, జై జై అమరావతి, జై జై మోడీ.
జై అమరావతి, జై అమరావతి, జై నరేంద్ర మోడీ,
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.